హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నవరాత్రుల్లో రెండవ రోజు సందర్భంగా అమ్మవారికి గాయత్రి అలంకారం, అలాగే కొబ్బరి అన్నం కానీ చక్కెర పొంగల్ కానీ చేసి పెడతాము. దీనికోసం ఒక గిన్నెలో ఒక కప్పు రైస్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని వీటిల్ని బాగా కడుక్కొని రెండు మూడు సార్లుగా దీనిలో మూడు కప్పుల వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మనకు ఈ రైస్ అయితే ఈ మూడు కప్పుల వాటర్ తోటి పూర్తిగా ఉడకదు. దీనికోసం నేను ఇప్పుడు రెండు కప్పులు కాచి చల్లార్చినటువంటి పాలు వేసుకుంటున్నాను. తిక్కుగా ఉండే పాలు వేసుకోవాలి. దీనిని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు రైస్లో బాగా పాలు కలిసిపోయి ఉడికి టేస్టీగా ఉంటుంది. ఇందులో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఇది చక్కెర పొంగల్ కాబట్టి షుగర్ వేసుకోవాలి. ఈ చక్కెర అంతా కూడా డిసాల్వ్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత దీనిలో నాలుగు యాలక్కాయలు క్రష్ చేసి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాణలు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, ద్రాక్ష వేయించుకొని ఈ రైస్లో కలిపేసుకున్నట్లయితే మనకు ప్రసాదం అనేది ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది ఈ నవరాత్రుల్లో. దీనిని ఇప్పుడు ఈ పొంగల్లో కలిపేసుకొని చల్లార్చుకొని ప్రసాదంగా దేవుడికి నైవేద్యం ఇచ్చుకోవడమేను. చల్లారిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి, ఒక తులసి ఆకు పెట్టినట్లయితే మనకు శుద్ధి జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్తారు. Thank you for watching. Subscribe my channel.